దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియచేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి కీర్తిద్దాం. హల్లెలూయా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. కోతెంతో విస్తారమాయనే, కోతకు పనివారు కొదువాయనే. కోతెంతో విస్తారమాయనే, కోతకు పనివారు కొదువాయనే. ప్రభు యేసు నిధులన్నీ నీవే కదా, ప్రభు యేసు నిధులన్నీ నీవే కదా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. శ్రమలేని ఫలితంబు నీకీయగా, వలదంచు వెనుదీసి విడిపోదువా. శ్రమలేని ఫలితంబు నీకీయగా, వలదంచు వెనుదీసి విడిపోదువా. జీవార్థ ఫలములను భుజించవా, నిత్య జీవార్థ ఫలములను భుజించవా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా.
ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదామా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యం మనం విందామండి.
హల్లెలూయా. దేవుని నామము పరిశుద్ధపరచబడునుగాక. మరొక నూతన దినంలో మరి Heavenly Light Ministries తరపున పాస్టర్ Solomon Raj YouTube channel తరపున మీ అందరికీ శుభములు, శుభోదయం తెలియచేస్తున్నాను. ఆమేన్. మరి దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యము యోవేలు గ్రంథము రెండో అధ్యాయము మనం చదివిన ఎడల ఇరవై ఆరు ఐదవ వచనం, మీరు కడుపార తిని మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును. ఆమేన్. హల్లెలూయా. దేవుడు ఒక శ్రేష్టమైన వాగ్దానంతో మనతో మాట్లాడుతున్నాడు. మీరు గమనించండి, చాలా సంఘాల్లో నూతన సంవత్సరం వచ్చినప్పుడు, అంటే జనవరి ఫస్ట్ ఆల్ నైట్ ఏదైతే సర్వీస్ చేస్తామో మనము, ఆ సర్వీస్లో అనేక మంది సేవకులు ఈ వాగ్దానాన్ని గురించి మాట్లాడుతూ ఉంటారు. ఆమేన్. ఎందుకు ఈ వాగ్దానం అంత శ్రేష్టమైంది అని అంటే, ఇక్కడ రాయబడిన మాట మీరు గమనించారు అనుకోండి, చూడండి, నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును. అంటే సంవత్సరంలో గడిచిన సంవత్సరం, అంటే ఆ సంవత్సరంలో ఎంతైతే పంట నష్టపోయి ఉన్నారో, లేకపోతే పాడైపోయిందో, పంటను కోల్పోయి ఉన్నారో, పంటను పోగొట్టుకొని ఉన్నారో, దేవుడు ఏమంటే మరలా నేను మీకు అధికముగా దయచేస్తానని మాట్లాడుతున్నాడు. ఆమేన్. అదొక ఎందుకు ఆ మాటను సేవకులు మాట్లాడుతుంటారంటే, చాలామంది ఆ సంవత్సరంలో చాలా కోల్పోయి ఉంటారు, సమస్తమును కోల్పోయిన వారు ఉంటారు. చాలామంది చాలా విషయాల్లో ఏమంటారు కోల్పోయి ఉంటారు. అలాంటి వారికి ఆదరణ, ఓదార్పు, అలాగనే బలమిచ్చే మాట, అదొక ధైర్యపరిచే మాట, ఒక మనిషికి కావాల్సిన ఊతను ఏమంటారు అనుగ్రహించే మాటను అక్కడ దైవజనులు మాట్లాడుతున్నారు. మరి ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలము అంటే, కేవలము దేవుడు ఈ వాగ్దానమే మాత్రం కాదు, కానీ తర్వాత కొన్ని వచనాలు ఉన్నాయి, అందులో ఉన్న మాటలతో కూడా మాట్లాడుతున్నాడు. చూడండి ఏమంటున్నాడు, నా జనులు ఇంకెన్నటికి సిగ్గునొందరు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, నా జనులు ఇంకెన్నడూ ఏం కాదంట, సిగ్గు నొందరు. సిగ్గు నొందటము అనే మాటను మనం గమనిస్తే అనేక అవమానాలు, అనేక నిందలు, అనేకమైన ఏమంటారు భారాలు మోసుకొని అనేకమైన వాటిలో కృంగిపోయి కృషించిపోయిన వారికి ఈ వాక్యము తెలియచేయబడుతుంది. వారి గడిచిన సంవత్సరం అంతా సిగ్గుపడుతూనే ఉంటారు, ఫెయిల్యూర్స్ చూసుంటారు, అనేక విషయాల్లో ఏమంటారు వారు నష్టపోయి ఉంటారు, అనేక విషయాల్లో వారు ఏమంటారు కోల్పోయి ఉంటారు, అనేక మార్లు వారు ప్రయత్నాలు విఫలమై ఉంటాయి, అనేక సార్లు వారు ఏమంటారు ప్రయత్నము చేసి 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 వారు విఫలమైపోయి సిగ్గునొంది ఉంటారు. అనేక మాట ఇచ్చి మాటను కోల్పోయి ఉంటారు. అరే బ్రదర్ ఇప్పుడు అయిపోతుంది, సిస్టర్ ఇప్పుడు అయిపోతుంది, మేము ఖచ్చితంగా మేము ఈ పని చేస్తామనుకుంటాము అనుకున్న వారు కూడా పని కానప్పుడు ఎన్నోసార్లు సిగ్గుపడి ఉంటారు. కానీ దేవుడు వారికి నూతనమైన వాగ్దానం ఏమంటే, నే ఇంకా నా జనులకి ఎన్నడూ సిగ్గునందరు. ఆమేన్. చూడండి, గడిచిన సంవత్సరం అంతా అనేక సార్లు వారికి ఈ విఫలము వల్ల, లేకపోతే ఓటమి వల్ల, లేకపోతే కోల్పోవటం వల్ల, నష్టపోవటం వల్ల సిగ్గుపడ్డారు. కానీ ఇప్పుడు రాబోతున్న సంవత్సరంలో ఇంక ఎన్నడూ మీరు సిగ్గునొందరని మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ఎంత అద్భుతమైన వాగ్దానము. అప్పుడు ఇంకో మాట మాట్లాడుతున్నాడు. మొదటిదేమో నా మహాసైన్యం తినివేసిన పంటను, సంవత్సరాలు మొదలుకొని తినివేసిన పంటను నేను మీ మరలా అనుగ్రహిస్తాను, మొదటిది. రెండవది, నా జనులు ఇంకెన్నడూ సిగ్గునందరు. మూడవది చూడండి, అప్పుడు ఇజ్రాయేలు మధ్య నేనున్నా ఉన్నవాడునని ఏంటంటే ఉన్నాననియు, నేను మీ దేవుడు, నేను యెహోవాననియు, నేను తప్ప వేరొక దేవుడు లేడనియు మీరు తెలుసుకొందురు. నా జనులకి ఎన్నడును సిగ్గునందరు. ఆమేన్. మళ్ళొకసారి చెప్తున్నాడు ఈ మాట, నా జనులు ఇంకెన్నడు సిగ్గునందరు. ఎప్పుడు? ఆయన ఎలాంటి దేవుడో తెలుసుకున్న తర్వాత, ఆయన ఎలాంటి దేవుడో గ్రహించిన తర్వాత, ఎలాంటి మహత్యాలు, ఎలాంటి అద్భుతాలు, ఎలాంటి సూచక్రియలు, ఎలాంటి ఏమంటారు కార్యాలు చేయగలిగిన దేవుడో ఇజ్రాయేలు ప్రజలు, లేకపోతే ఈ కాలంలో క్రైస్తవులైన మనము అది తెలుసుకున్నప్పుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు, ఆయన మాత్రమే దేవుడై ఉన్నాడు, ఆయన మాత్రమే కార్యాలు చేయవాడు, ఆయన మాత్రమే అద్భుతాలు చేయవాడు, ఆయన మాత్రమే కోల్పోయిన వాటిని తిరిగి రెండంతలుగా దయచేవాడు, ఆయన మాత్రమే మనము పోగొట్టుకున్నది తిరిగి మనకు సమస్తమును అనుగ్రహించేవాడని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో, ఆయన మన మధ్య నివసిస్తున్న వాడని, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని మనమందరం తెలుసుకున్నప్పుడు మనం ఏం చెప్తామంటే, ఇక నేను ఎన్నడూ సిగ్గునొందను. ఆమేన్, హల్లెలూయా. దేవుడు నా మధ్యలో ఉన్నాడు. ఇంతకాలం దేవుడు మా మధ్యలో లేడు, కానీ ఇక మీదట ఈ క్షణము మొదలుకొని దేవుడు మా గృహంలో, మా కుటుంబంలో, మేము చేస్తున్న ఉద్యోగంలో, మేము చేస్తున్న వ్యాపారంలో, మేము చేస్తున్న ప్రతి ప్రయత్నంలో ఇజ్రాయేలు దేవుడైన యెహోవా మాకు తోడుగా ఉన్నాడు. ఇక మేము ఎన్నడూ సిగ్గునొందము అని ప్రజలు మాట్లాడబోతున్నారు. ఆమేన్, హల్లెలూయా. అంటే దేవుడు ఈ వాగ్దానము మీ ద్వారా జరిగించబోతున్నాడు. ఈ మాటలు మీ ద్వారా పలకబోతున్నాడు. ఈ ద్వారా మీ ద్వారా ఈ సాక్ష్యము దేవుడి లోకానికి తెలియచేయాలనుకుంటున్నాడు. ఆమేన్. మీరంతటి మీరే చెప్తారు, నా దేవుడు నా మధ్య ఉన్నాడు, మా దేవుడు మా మధ్య మాకు అద్భుతాలు చేశాడు, మా దేవుడు మా మధ్య ఆశ్చర్యకార్యాలు చేశారు, మేము కోల్పోయినదంతా తిరిగి దేవుడు నూరంతలుగా తిరిగి దయచేశాడు, మేము కోల్పోయిన దాన్ని తిరిగి దేవుడు మాకు వందకు వంద శాతము దయచేశాడని మీరు సాక్ష్యము చెప్పటము దేవుడు చూడబోతూ ఉన్నాడు. ఇంకా నేను ఎన్నడూ సిగ్గునందను. ఎందుకు తెలుసా? మా మధ్యలో ఉంది ఆకాశాన్ని భూమిని సృష్టించిన సృష్టికర్త. నేను సిగ్గునందను ఎందుకో తెలుసా? సమస్తమును నిర్మించిన నిర్మాకుడు మా మధ్యలో ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా. ఆ సాక్ష్యము లేకపోతే అటువంటి మాటలు మనము తెలియచేయబోతున్నాం. ఆమేన్. దేవుడి మాటలు మన జీవితాల్లో సంపూర్తిగా నెరవేర్చునుగాక, సంపూర్తిగా జరిగించునుగాక, సంపూర్తిగా మన జీవితాలు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి నీ ప్రశస్తమైన నామములో ప్రభా ఈ వాక్యం వింటున్న వారికి ఒక ధైర్యపు మాట, ఒక ఆదరణపు మాట, ఒక బలమిచ్చే మాట, ఒక ప్రభా ఉత్తేజపరిచే మాట, ఒక ప్రభా వారిని తండ్రి తట్టి లేవనెత్తే మాట. ప్రభా కృంగిపోయి ఉండొచ్చు ప్రభా, వారు ఎంతో ప్రభా తండ్రి కోల్పోయి ఉండొచ్చు, ఎన్నోసార్లు ప్రభా ఓడిపోయి ఉండొచ్చు, ఎన్నోసార్లు ప్రభా వారి జీవితాల్లో ప్రభా విఫలమైపోయి ఉండొచ్చు. అలాంటి వారితో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. గడిచిన సంవత్సరము అనేక మార్లు విఫలమైపోయావేమో, కానీ ఇక మీదట నువ్వు దేవుని నామంలో ఆశీర్వదించబడుతున్నావు. దేవుని నామంలో నువ్వు తిరిగి పొందుకోబోతున్నావు. దేవుని నామంలో తిరిగి నీకు అనుగ్రహించబడుతుందని ప్రభా నువ్వు మాట్లాడుతున్న మాటలు బట్టి వందన. నా జనులు ఇంకెన్నడూ సిగ్గునందరన్నావు ప్రభా. నా మహాసైన్యం తినవేసిన పంటను, నేను మా సంవత్సరము తినవేసిన పంటను నేను తిరిగి మరలా వారికి అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నారు. అవును ప్రభా, గడిచిన సంవత్సరంలో కోల్పోయినది తండ్రి సంవత్సరము ఈ వాక్యం వింటున్న వారి జీవితాల్లో మీరు అనుగ్రహించునుగాక, మీరు అనుగ్రహించుదురుగాక నేను పలుకుతూ వారిని దీవిస్తూ ఆశీర్వదిస్తూ నా జనులు ఇంకెన్నడూ సిగ్గునందరని చెప్పిన మాట మేము సాక్ష్యంగా చెప్పుదుము గాక అని ప్రార్థన చేస్తూ యేసు నామమున అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదే విధముగా మరి Heavenly Light Ministries పరిచర్యకు ఎవరైనా స్పాన్సర్ చేయాలనుకున్నా, డొనేషన్ చేయాలనుకున్నా కింద స్కానర్ మేము అప్లోడ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు స్కాన్ చేసి ఆఫరింగ్స్ని, డొనేషన్స్ని మీరు సెండ్ చేసి మమ్మల్ని మినిస్ట్రీని ఎంకరేజ్ చేయాల్సిందిగా నేను మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.